పక్క చేను వాళ్ళు పెట్టారు. పెద్ద కాయలు వచ్చేసినాయి అని చెప్పేసి కోసుకెళ్ళలేదు వాళ్ళు. వీళ్ళు చేను తీసేస్తూ గట్టు మీద పెట్టారు. అయినా కానీ ఇవి తీసుకెళ్ళలేదు. కోసి ఉన్నా కానీ వాళ్ళ ఆటోలో తీసుకెళ్ళడానికి రైతు కంటే ఇదేనండి నష్టం రావాలి అంటే ఇలానే జరుగుతుంది. చూడండి ఎంత దండగ వచ్చింది. ఇవన్నీ ఎలుకలు తినేసి పాడైపోయినాయి. కొంచెం రైతు కష్టాన్ని కూడా గుర్తించండి ఫ్రెండ్స్. ఇలాంటి వాటిని కూడా కొనుగోలు చేసి రైతులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటే అందరం కడుపు నిండా తినడానికి వచ్చేసి రైతు పండిస్తాడు. కోసి పంట ఒడ్డు మీద పెట్టినా కానీ ఇది తీసుకెళ్ళలేదు అంటే ఆ రైతుకి ఎంత బాధ ఉంటుందో మీరైనా గుర్తించండి. చేలో ఇది తీసేసి మినుము చల్లారు. ఆ మినుము కూడా ఏంది అంటే ఇక్కడ మాకు కృష్ణానది దగ్గర పక్కనేను, 1 కిలోమీటర్ కూడా ఉండదు, చాలా దగ్గరలో ఉంది. ఆ ఉరవడి వల్ల కింద నీరు చేస్తుంది. ఒకసారి చల్లింది మినుము పోయింది, మళ్ళీ ఇంకోసారి చల్లారు. కానీ ఆ వర్షానికి నీరు కానీ ఆ ఉరవడి కానీ దానివల్ల ఏంది అంటే ఆ మినుము చేను కూడా చూడండి ఎలా ఉందో, పైకి రావటం లేదు. ఈ గుమ్మడికాయలు అయితే ఇలా వేస్ట్ అయిపోయినాయి. ఇవన్నీ కూడా ఇక పారేయాల్సిందేను. రైతు కష్టాన్ని గుర్తించండి, గుర్తిస్తారని నేను మీ రైతు బిడ్డ అనుకుంటున్నాను. Bye friends.